I P L two thousand twenty five season రీస్టార్ట్కి ముందు క్రికెట్ అభిమానులకు bad news. I P L two thousand twenty five revised షెడ్యూల్లో భాగంగా శనివారం బెంగళూరు వేదికగా జరగాల్సిన RCB వర్సెస్ KKR match రద్దయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మ్యాచ్కు భారీ వర్షం ఉన్నట్లు తెలుస్తోంది. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి ఫైటింగ్ నేపథ్యంలో I P L two thousand twenty five season one week వాయిదా వేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరగడంతో B C C I I P L two thousand twenty five సీజన్ని మళ్ళీ స్టార్ట్ చేయడానికి రెడీ అయ్యింది. ఇప్పటికే పదిహేడు మ్యాచ్లకు సంబంధించిన రివైజ్డ్ షెడ్యూల్ని ప్రకటించింది. ఈ షెడ్యూల్ ప్రకారం ఫస్ట్ మ్యాచ్లో ఆర్సీబీ కేకేఆర్ మ్యాచ్ జరగనుందని చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్కు వర్షం అనేది పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం బెంగళూరులో ఈవినింగ్ వర్షాలు కురుస్తూ ఉన్నాయి డైలీ. గత మూడు రోజులుగా ఈవినింగ్ టైంలోనే వర్షం పడింది. వర్షం కారణంగా గురువారం జరగాల్సిన రెండు టీంల మ్యాచ్ ప్రాక్టీస్ సెషన్ రద్దయ్యింది. అల్పపీడనం కారణంగా శనివారం కూడా వర్షం పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆర్సీబీ కేకేఆర్ మ్యాచ్ మంచిగా జరుగుతుందా లేదా అనేటి వంటి అనుమానాలు నెలకొన్నాయి. అదేవిధంగా వర్షం కారణంగా ఈ మ్యాచ్ రద్దయితే రెండు టీంలకి చెరొక పాయింట్ లభిస్తుంది. ఇక ఆర్సీబీ అధికారికంగా ప్లే ఆఫ్స్కి చేరుతుందని చెప్పొచ్చు. కానీ ఆర్సీబీ టాప్ టూలో నిలవాలి అంటే లాస్ట్ జరగబోయే రెండు మ్యాచ్లు కూడా గెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరొక వైపు కేకేఆర్ ఈ మ్యాచ్ ఇలా రద్దు అయితే మాత్రం కేకేఆర్ కూడా ఒక పాయింట్ వస్తుంది. దీని కారణంగా ప్లే ఆఫ్స్కు చేరుకోకుండా టోర్నీ నుంచి నిష్క్రమించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్సీబీకి ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది మ్యాచ్లు గెలిచి పదహారు పాయింట్లతో పాయింట్ టేబుల్లో రెండో ప్లేస్లో కొనసాగుతూ ఉంది. కేకేఆర్ పన్నెండు మ్యాచ్ల్లో ఐదు మ్యాచ్లు గెలిచింది, ఒక్క మ్యాచ్ రద్దయింది. కేకేఆర్ ప పదకొండు పాయింట్లతో ఆరో ప్లేస్లో నిలిచింది. ఆ టీం లాస్ట్ రెండు మ్యాచ్లకు రెండు మ్యాచ్లు గెలిచినా ప్లేఆఫ్స్కి చేరే అవకాశాలు కనిపించడం లేదు. ఆర్సీబీతో మ్యాచ్ రద్దయితే కేకేఆర్ అధికారికంగా ఈ టోర్నీ నుంచి నిష్క్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టీ రెండు టీంల యొక్క ఫేస్ టు ఫేస్ చూస్తే ఈ రెండు టీంల మధ్య కేకేఆర్ది పై చేయిగా మా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ రెండు టీంలు ముప్పై ఐదు సార్లు తలపడగా కేకేఆర్ ఇరవై, ఆర్సీబీ పదిహేను విజయాలు సాధించింది. అయితే ఈ IPL సీజన్ టూ థౌజండ్ twenty ఫైవ్లో కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో ఆర్సీబీ గెలిచిందని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.